బంగారం ఉందా? వెర్రి బంగాళప.
ఏముంది చెట్టులో?
బంగారం ఉందా అంటున్నా.
ఉన్నది.
లేదు.
తెలుసా బంగారం ఎట్లుంటుందో?
బంగారం ఉందే.
ఎట్లుంటుంది?
ఇంకా రౌండ్ కోయిన్ అదే బంగారం.
ఏం కలర్ ఉంటుంది బంగారం?
ఎల్లో ఎల్లో ధోని.
అసలు వర్ష ఎన్ని మాటలు నేర్స్తుంది తెలుసా? నిన్న కూడా పోనీ బర్త్డే అని బొట్టు పెడితే ఏమన్నావురా? బొట్టు పెడితే
నేను అన్న గోన ఎందుకు పట్టు పెట్టినా బాయ్ అన్నా.
ఇంకా కుంకుమ కూడా పెట్టుందా? పోనీ అట్లా కూడా కుటిని మాటలు ఎన్ని అంటే అట్లా మార్చు.
అక్క ఎట్లా ఎట్లా
ఫోన్ బంద్ చేయి నానా అని చెప్పిన.
కొద్దిసేపు అన్నగా
ఎంతసేపు? కొద్దిసేపు అనుకుంటే ఎంతసేపు అవుతుంది? పది నిమిషాలు అవుతుంది. బంద్ చేసేయి.
రౌండ్
చెప్పిన మాట వింటావా అయినవా?
ఇంత
అవి అట్లనే ఉన్నాయి లోపల పచ్చడి.
స్కూల్ పోతావా పోవా? ఇక వాష్రూమ్లో ఏమైనా స్కూల్ కాడ వాష్రూమ్లలో పోయి టాయిలెట్ పోయమంటే ఎందుకు పోసలేవు?
పోస్తున్నగా.
అవి రెండు ఉంటాయి.
పొద్దున ఏమన్నా అవి బాగాలేవు, అవి నాకు నచ్చలే. ఆడికి వాష్రూమ్లు కూడా నచ్చాలంట, నచ్చితేనే పోస్తాడంట.
నచ్చినా నచ్చకుండా పోయాలి, కళ్ళు మూసుకొని పోయాలి.
ఏమైంది ఏమైంది వాడికి ఏమైంది?
ఇంకా ఇక్కడ ఇక్కడ బాగాలేదు అన్నాడు.
బాగాలేదన్నాడా? బాగాలేనాక నువ్వు కూడా బాగాలేదని చెప్పేసినావు ఇక.
బా పోనైతే అమ్మ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి వద్దాం అనుకున్నా.
అనుకుంటూ బాగానే అనుకుంటూ టైం అయినాక రావాలి, స్కూల్ టైం అయిపోయినాక రావాలి.
కదా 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 లత కదా లత లతనా నువ్వు
ఆ? లతనే లతనే.
ఒక పిల్ల వచ్చింది. ఓ నా నా కాళ్ళను గోకుతున్నావు. నాకు నా కాళ్ళ నా బంగారం ఉంది.
ఎవరు గోకుతున్నారా?
నాన్న ఇగో చక్రప కోట కోట చక్రప చూడు,
ఏమంటున్నాడు?
పెంట చూడు ఏమంటుండు, గెలుకుతుండు.
తప్పు, అట్లా అనొద్దు.
ఇగో ఆడంత మంచిగా అవుతుండు.
ఆయన ఎంత మంచి నవ్వుతున్నాడు.
ఇగో ఈ నుంచి నాన్న ఇక్కడికి వచ్చిండు.
ఆ, ఎంత మంచి నవ్వుతు మరి ఇప్పుడు ఏం నవ్వుతలేడంట?
నేను అవుతా నేను అవుతున్నా
అమ్మో.
నేను అవుతున్నా. నాన్నేమో గెలుకుతుండు గెలుకుతుండు, చెయ్యి పట్టి చెయ్యి పట్టి గెలుకుతుండు, గలగల గలగల అని గలగల గలగల.
ఆ.
ఎందుకు లా గలగల అంటున్నావు అంటే
స- సప్పుడు వస్తుంది అట్లా.
ఉండరా, నేను గేమ్స్ ఆడుకుంటున్నా రాను.
అరే.
ఇచ్చే ఇక్కడే ఫోన్ ఇక్కడ ఇచ్చేసి.
అంటే ఒక్క నిమిషం చూసిస్తానా?
చూసి ఇయ్యొద్దు.
అరే, నువ్వు నన్ను ఎందుకు గెలుకుతున్నావు? దాన్ని పెన్ను అది అక్క పెన్ను.
ఇవాళ టీచరు నిన్ను బ్యాడ్ బాయ్ వర్షు అని అన్నది, అవునా?
ఉమ్, ఉమ్,
గుడ్ బాయ్ అనలే కదా?
ఉమ్, అన్న అన్నది.
మరి ఎందుకు అట్లా తయారవుతున్నావు బ్యాడ్ బాయ్ లాగా? ఎందుకు ఏడుస్తున్నావు?
అసలు అనరా.
బాగానే నేర్చినావురా. మీ ఫ్రెండ్స్ పేరు చెప్పు.
ఉమ్, అసలు వాడికి పే- పేరే లేదు.
ఫ్రెండ్స్కు పేరు ఎందుకు లేదు? ఉంటుంది కదా.
విజయలక్ష్మి ఆ, ద- స్కూల్లో విజయలక్ష్మి కూడా వచ్చింది.
వస్తారు, వాళ్ళు కూడా వస్తారు. కాకపోతే ఆమె Vijayalakshmi U K G first class,
You U K G.
నువ్వు ఎల్కేజీ కదా. నీ బెంచ్లో కూర్చున్నారు కదా నీ ఫ్రెండ్స్ పక్క పొంటి, వాళ్ళు ఏం స్నాక్స్ తెచ్చుకురియాలా?
బిస్కెట్ జ్యూస్.
జ్యూస్ కూడా తెచ్చుకుర్రా?
బిస్కెట్ కుర్కురేలు.
నువ్వేం తీసుకుపోయినావు మరి?
ఆ? ఇది చీమ. ఎలాగట్ట?
ఎలాగట్టు.
అమ్మయ్య, నేను తప్పించుకున్న, చీమ నుంచి తప్పించుకున్నా. అది మళ్ళా వస్తుందండి.
నీ దగ్గరికి వస్తుంది, నువ్వు అంటే ఇష్టం అంట.
ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇగో.
ఏ పోయింది అది, రా అది రాదురా, పోయింది అని చెప్తుంటే కదా.
మళ్ళా.
అంత అన్ని మాటలు మాట్లాడితే గా బుడ్డ పురుగుకు భయపడుతున్నావా?
అట్నే కావాలి పడతా. అట్నే భయం అవుతుంది.
ఎందుకవుతుంది?
చీమని చూసి అందరూ భయపడతారు కదా.
అవును.